Karimnagar బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ ఎన్నికల సంఘానికి తప్పుడు సమాచారం ఇచ్చారన్నారు రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు గంగిడి మనోహర్ రెడ్డి, రాష్ట్ర బీజేపీ అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి. karimnagarలో మీడియాతో మాట్లాడిన వారు బీఆర్ఎస్ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్పై పలు ఆరోపణలు చేశారు. వినోద్ కుమార్ తనది కాని భూమిని కూడా తనదిగా అఫిడవిట్లు పేర్కొన్నారని, ఆస్తుల వివరాలు కూడా పూర్తిగా పేర్కొనలేదన్నారు. తప్పుడు సమాచారం ఇచ్చిన వినోద్ కుమార్పై చర్యలు తీసుకోవాలని ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తున్నామన్నారు. ఇంకోవైపు మంత్రి పొన్నంకు ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువని, ఆరు గ్యారంటీలు అమలు చేయకపోయినా చేసినట్లుగా పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని దుయ్యబట్టారు. పొన్నంకు లొల్లి చేయడం తప్ప సబ్జెక్టుపై అవగాహన లేదని, అబద్ధాలు గారడీ మాటలతో ప్రజలను మోసం చేయాలనుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఆరు గ్యారంటీల అమలుపై బహిరంగ చర్చకు రావాలన్న రుద్రమదేవి అంబేద్కర్ను అవమానించిన కాంగ్రెస్ నేతలే అంబేద్కర్ సాక్షిగా ఆరు గ్యారంటీలపై అబద్ధాలు ఆడుతున్నారన్నారు. రిజర్వేషన్ల రద్దు పేరుతో అబద్ధాలాడుతూ కులాలు మతాల మధ్య చిచ్చు పెడుతున్నారన్నారు. పవిత్రమైన అయోధ్య అక్షింతలు, దేవుడి తీర్థప్రసాదాలను సైతం కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు చులకం చేయడం సిగ్గుచేటన్నారు. శ్రీరాముడి పేరు వింటేనే కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతలు భయపడుతున్నారని, ధర్మరక్షణ కోసం పోరాడుతున్న బండి సంజయ్ను విమర్శించే నైతిక అర్హత ఆ రెండు పార్టీలకు లేదన్నారు.
మా యొక్క అభ్యర్థిని, మా పార్టీని దుమ్మెత్తి పోసుకో పోయాలనేటటువంటిది ఒకటే లక్ష్యంగా చేసుకొని ఈరోజు ఓర్వలేక ఈరోజు మమ్మల్ని విమర్శిస్తున్నారు. మమ్మల్ని విమర్శించేటటువంటి పెద్దలు మరి బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తున్నటువంటి వినోద్ కుమార్ గారు, మీరు చెప్తారు నేను విద్యార్థి దశలో విద్యార్థి నాయకుని, విశ్వవిద్యాలయంలో విశ్వవిద్యాలయ నాయకునిగా, ప్రముఖ న్యాయవాదిగా పనిచేసిన అని చెప్పే మీరు ఈరోజు ఎలక్షన్ కమిషన్ని మీరు తప్పు తప్పుదోవ పట్టించారు. మీరు ఎన్నికల కమిషన్ ముందు సమర్పించినటువంటి అఫిడవిట్లో ఈరోజు మీరు ఏదైతే ఆస్తులు ప్రకటించారో, భూముల వివరాలు వెల్లడించారో అవన్నీ కూడా తప్పు అని చెప్పేసి నేను భారతీయ జనతా పార్టీ ఈ పార్లమెంటు కోఆర్డినేటర్గా నేను ఈరోజు ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేయబోతున్నాను.
బీజేపీని టార్గెట్ చేసి మాట్లాడుతున్నా అని అనుకున్నాడు. కానీ పొన్నం ప్రభాకర్ గారు ఇప్పటిదాకా karimnagar ప్రజలకు, హుస్నాబాద్ ప్రజలకు సున్నం పెట్టిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సున్నం పెట్టాలని చూస్తుండు. ఎందుకంటే నిన్నగాక మొన్న వెల్చాల రాజేందర్ రావు గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెల్చాల రాజేందర్ రావు గారు చాలా స్పష్టంగా చెప్పిన విషయం ఏంటంటే, రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఇక్కడ ముఖ్యమంత్రిని చేస్తాడట.
karimnagar లో వెల్చాల రాజేందర్ రావు గారికి ఓటేస్తే వెల్చాల రాజేందర్ రావు గారు పోయి రాహుల్ గాంధీ గారిని తీసుకొచ్చి తెలంగాణలో ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పిండు. అంటే ఇలా రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లకు వెళ్ళి దింపుతారే కదా అర్థం, అంతే కదా. అంటే రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి సీట్లకు వెళ్ళి దింపేటందుకు కంకణం కట్టుకొని తిరుగుతున్నారు అన్నట్టు పొన్నం ప్రభాకర్ గారు, వెల్చాల రాజేందర్ గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు.